Are you worrying? మీరు బాధపడుతున్నారా? పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు. Doctor G K Nagaveni and Doctor G Shankar. మీకు పరమాత్ముడు కానీ లేక ఎవరో వచ్చి బాధపడమని చెప్పలేదు. మీరు మీ అజ్ఞానముతో బాధపడుతున్నారు, అంతే. తెలుసుకో మానవ. God did not tell you to come and worry. You are suffering from your ignorance. No human being. ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.